పెద్ద సిటీలల్లో సీనియర్ సిటిజన్స్ ను టార్గెట్ చేస్తున్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ ను, సీనియర్ సిటిజన్స్ ను, వాళ్ళను ఏది ప్యానిక్ క్రియేట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకుంటున్నారు. రీసెంట్ గా ఒక ట్వంటీ ల్యాక్స్ పోయినాయి హైదరాబాద్ లో. ఒక సీనియర్ సిటిజన్ భయపడి ఆ, పెట్టేసిండు. డిజిటల్ అరెస్ట్ అని విన్నారా ఎప్పుడన్నా ఈ మధ్యన మీరు? ఆ? మీరా డిజిటల్ అరెస్టా? ఓకే, వెరీ గుడ్. ఒకసారి రండి, ఏం ఎక్స్పీరియన్స్ చెప్పండి, అందరికి తెలియాలి మనకి.
ఆడియో కాల్ ద్వారా వాళ్ళు ఫోన్ చేశారు.
ఆ, ఆ, ఓకే
జస్ట్ వాళ్ళు మీకు సినిమా బ్యాక్గ్రౌండ్ లాగానే మ్యూజిక్ అన్ని పెడతారు. పోలీస్ ఆరను, మీ అబ్బాయి అరెస్ట్ అయ్యిండు, డ్రగ్ కేసు తిన్నాడు, పలానా దగ్గర ఉన్నాడు, ఇప్పుడు వదిలిపెట్టాలా వద్దా అంటాడు.
ఆ,
నేను వదిలిపెడతా వదిలిపెడతా అంటున్నా, బాగా మాట్లాడతాను. నాకు నాకు మా అబ్బాయిని వీడియో కాల్ చూపెట్టాను అన్న. వాడు ఎంతసేపు చూపెట్టాడు, వాడు ఎంతసేపు బాగా చూపెట్టాడు.
ఓకే, వెరీ గుడ్,
మా మిస్సెస్ సైగ చేస్తే నేను రాత్రే మాట్లాడినా వాడు బాగానే ఉన్నాడు అన్నాడు. సరే ఎందుకంటే మళ్ళీసారి కాల్ చేయన్న. ఆమె కాల్ చేసింది. కాల్ చేసి వాడు మాట్లాడి మంచిగా పడుకో, ఇక నువ్వు ఊరుకో అన్న. ఇక వాడు మాట్లాడతాను, నేను కూడా మాట్లాడతాను అన్నాడు. చెప్పు ఏం కావాలి నీకు అన్న. నాకు డబ్బులు పంపి, నీకు డబ్బులు పంపితే మా లేటెస్ట్ మా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ కనుక్కొని నీ నెంబర్ ఈ నెంబర్ ఇచ్చి వాళ్ళకి కనుక్కొని డబ్బులు పంపిస్తాను నెంబర్ పెట్టి పరిచి.
వెరీ గుడ్. అది అట్లా.